ఆ నలుగురు ఎవరు? నలుగురు ఏమనుకుంటారు? నలుగురు నవ్వుతారేమో, నలుగురు దగ్గర అవమానం కాదు. ఇలాగా ఎప్పుడూ నలుగురు గురించి ఆలోచిస్తూ, వాళ్ళ అభిప్రాయాలకి భయపడుతూ, వాళ్ళ మెప్పుని గౌరవాన్ని పొందాలని ఆశిస్తూ, ఆ నలుగురిలోనూ ఇమిడిపోవాలని కష్టపడుతూ ఉండే ఆ నలుగురు ఎవరు చెప్పమా? ఎప్పుడైనా ఆలోచించామా? ఎవరైనా చూసారా? అదృశ్యంగా ఉండే ఆ నలుగురు ఎవరై ఉంటారు? ఇదంతా మన ఊహ. ఆ నలుగురు ఎవరో కారేమో, మన కుటుంబాలలోనూ మన ఇరుగు పొరుగులో మన ఊరి వారే మనల్లోనే ఉంటున్నారా? మీ నలుగురులో నేను, నా నలుగురిలోనూ మీరు ఉంటూ ఒకరిని ఒకరు సరిదిద్దుకుంటూ ఎవరిని వారు అదుపులో పెట్టుకోవడానికి మనమే సృష్టించుకుని అవసరానికి తగినట్టు ఉపయోగించుకుంటున్నామా? సమాజం, సంఘం, కుటుంబం పటిష్టంగా ఉన్నప్పుడు, విలువలు, మర్యాదలు, మంచితనము పాటిస్తున్నప్పుడు ఆ నలుగురికి కూడా విలువ లెక్క ఉంటుంది. వాళ్ళని అడ్డం పెట్టుకుని సంఘంలో నియమాలు పాటించడానికి ఉపయోగించుకుంటూ ఉంటారు. అదే సంఘంలో విలువలు కొంచెం జారిపోయి మనుషుల్లో విచ్చలవిడితనము, స్వతంత్రము, నేను నాది అనే భావం పెరిగినప్పుడు ఆ నలుగురిని పట్టించుకోవడం మానేస్తారు. నలుగురు ఏమనుకుంటే నాకెందుకు, నేనేమీ పట్టించుకోను బాబు, నలుగురు ఏదో అనుకుంటారంటే అసలు ఏ పని చేయలేము, అయినా నలుగురు కోసం నేనెందుకు చేయాలి, నాకిష్టం వచ్చినట్టు నా వీలుకు తగినట్టు నేను చేసుకుంటాను అనే వ్యవహారము వ్యవస్థ ఏర్పడుతుంది. నలుగురు గురించి ఆలోచించకు, అనుకునే వాళ్ళు ఎలాగా అనుకుంటారు, నీకు నచ్చినట్టు నువ్వు చెయ్యి అని సలహాలు ఇచ్చి ప్రోత్సహిస్తారు కూడాను. నలుగురితోనూ కలిసి మెలిసి ఉంటూ నలుగురు బాగు ఆలోచించి నలుగురికి సహాయ సహకారాలు చేస్తూ నలుగురిలోనూ మంచి పేరు తెచ్చుకుని నలుగురు నాలుగు కాలాల పాటు గుర్తుంచుకునేలాగా మసులుకోవడం, ఆ నలుగురిని పట్టించుకోవాలా లేదా అన్నది ఎవరికి వారు నిర్ణయించుకోవాల్సిందే. ఇంతకీ ఆ నలుగురు గురించి మీరేమనుకుంటున్నారు? ఈ నా ఆడియో బ్లాగ్ నచ్చితే నలుగురితోనూ పంచుకోండి. ఉంటా మరి, Uma Bommakanty.